పహల్గాంలో పర్యాటకులపై జరిగిన దాడికి నిరసనగా దేశవ్యాప్తంగా ఇప్పటికే అన్ని వర్గాల ప్రజల నుంచి నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. తాజాగా హైదరాబాద్లోని సోమాజిగూడ ప్రెస్ క్లబ్ ఆవరణలో నగరానికి చెందిన చిత్రకారులు పహల్గాం దాడి నేపథ్యాన్ని తెలిపే చిత్రాలను ప్రదర్శించారు. ఆర్టిస్టులు వారి చిత్రలేఖనం ద్వారా ప్రపంచ శాంతి చేకూరాలని తెలుపుతూ వేసిన చిత్రాలు ఆలోచింపజేస్తున్నాయి. ఉగ్రవాదం నశించాలని చిత్రాల ద్వారా అంతరంగాన్ని ఆవిష్కరిస్తున్న చిత్రకారులతో ETV ముఖాముఖి.
జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని నిరసిస్తూ ఇప్పటికే దేశవ్యాప్తంగా ఆందోళనలు అయితే జరుగుతున్నాయి. మన హైదరాబాద్ నగరానికి చెందిన ఆర్టిస్టులు వాళ్ళ చిత్రకళా ప్రదర్శనను ఇక్కడ అందుబాటులో తీసుకొచ్చారు. ఈ విధంగా చిత్రాలను వేస్తూ ప్రపంచ దేశాలు శాంతిని కోరుకుంటున్నాయని వాళ్ళ చిత్రాల్లో తెలిపే ప్రయత్నం అయితే చేస్తున్నారు. వాళ్ళు ఎలాంటి చిత్రాలు వేస్తున్నారు, వాటి ప్రత్యేకతలు ఏంటి, ఎలాంటి సందేశాన్ని ప్రజలకి ఇవ్వనున్నారనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం.
ప్రతి వరల్డ్లో ఎక్కడ చూసినా కూడా మనంత పీసు, మనంత శాంతిని కోరుకునే వాళ్ళం మనం వరల్డ్లో ఎక్కడ చూసినా మనకు కనబడరు. కాబట్టి ఏంటంటే నేను దానికి రిప్రజెంట్గా యాక్చువల్గా విజన్ తీసుకొని నేను దాని మీద రిప్రజెంట్ చేస్తున్నాను. యాక్చువల్లీ ఇక్కడ ఏంటంటే నేను వరల్డ్ అంటే లైక్ టెర్రరిజం వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇన్నిసార్లు అటాక్ చేసిన, ఇన్నిసార్లు మనల్ని పుల్వామా దాడి కానీ లేకపోతే పహల్గామా కానీ అంత క్రితం జరిగిన దాడులలో కూడా మనకు కొన్ని వందల మందిని పొడగొట్టుకున్నాం. అంటే like even military also we have lost. But అయినా కూడా మనం శాంతిగా మనం కాంప్రమైజ్గానే వెళ్ళాము, ఎప్పుడు మనం ఫైట్ చేసే మూడ్లో వెళ్ళలేదు. సో దానికి నేను వరల్డ్కు అంటే లైక్ శాంతిగా ఉండాలి, మనం అందరం ఒకటే యూనిటీగా ఉండాలి, హిందూ ఇది ముస్లిమ్స్ అని సపరేట్ కాకుండా ఒక యూనిటీగా ఉండాలి. సో దానికి రిప్రజెంట్గా నేను just made it this concept.
కానీ ఈసారి ఏంటంటే తెలియకుండా టూరిస్టుల మీద, మంచి ప్లేస్ చూడడానికి వెళ్ళిన వాళ్ళ మీద ఇలాంటి ఇన్సిడెంట్ అనేది దేశవ్యాప్తంగా ఖండిస్తున్నారు. మా తరపున కూడా మేము నిరసన తెలియజేస్తున్నాం. థీమ్ ఇది మన ఇండియా వచ్చేసి శాంతి. శాంతి అంటే మనకు గ్రీన్ అగ్రికల్చర్ అదంతా మన దగ్గర ఉంటుంది. ఇటు సైడ్ ఏమో పాకిస్తాన్. పాకిస్తాన్ వచ్చేసి మనకి టోటల్గా మీరు చూసుకుంటే స్కల్, తర్వాత కింద ఏకే ఫార్టీ సెవెన్. సో ఇదంతా ఏంటంటే అది మనకి అది పక్క పక్క దేశాలైనా కూడా అది ఎలా మనకి శత్రుత్వంగా మారింది అనేది ఒక పరిస్థితుల ప్రభావమా ఏంటనేది మనకు తెలియదు ఇన్సైడ్ డెప్త్. సో కాకపోతే ప్రేమగా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్ ఎదుటి వాళ్ళతోని. సో అలా మనకి కూడా ఎదుటి దేశం కాబట్టి సో అందరూ మంచిగా ఉండాలనేదే ఈ కాన్సెప్ట్.
మన భారతదేశ పటం ఎందుకు అంటే ఇది హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అందరూ కలిసి కట్టుగా ఉంటారు. సో ఇతను ఒక్కడి వల్ల, మసూద్ అనే ఇతను ఒక్కడి వల్ల ఇక్కడున్న ముస్లింలు కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది కదా. తర్వాత ఇక్కడ హిందూ ముస్లిం బాయి బాయ్ అందరూ కలిసి ఉంటారు. ఇది మన దేశం అందరు అన్ని మతాల వాళ్ళు ఉంటారు, ఐకమత్యంగా ఉంటారు కదా. Because of ఇతను ఒక్కడే. అందుకని నేను ఈ కలర్కు తగ్గట్టు అతను గీశాను. సో శాంతి కోరుకుంటుంది అన్ని దేశాలు.
దీని తాలూకా థీమ్ ఏంటి మేడం? ఇది ఇది దేన్ని సూచిస్తుంది?
ఇది రీసెంట్గా జరిగిన టెర్రర్ అటాక్ రిలేటెడ్గా నేను ఈ ఆర్ట్ వేస్తున్నానండి. దాంట్లో టెర్రరిస్టులు స్పెసిఫిక్గా అడిగి మరీ వాళ్ళని చంపారు, మీరు హిందూసా ముస్లిమ్సా అని. సో అది సింబాలిక్గా చూపించడానికి నేను ఇలా హ్యాండ్ వేశాను. ఈ కంకణం ఇది అన్నది హిందూసే జనరల్గా కట్టుకుంటారు కాబట్టి, సో అలా అని నేను నా ఆర్ట్ని ఇట్లా వేస్తున్నాను.
అదే స్వస్తిక్ సింబల్.
నా శైలేష్ గాలి ఏం కోరుకుంటున్నాను అంటే, ఇలాంటివి జాతి మత రిలేటెడ్గా ఉన్న ఇష్యూస్ అన్నీ దాన్ని బేస్ చేసుకొని దానికోసమని ఇలా సామాన్య ప్రజలను చంపడం అన్నది చాలా బాధాకరమైన విషయము.
మీరు ఏం కోరుకుంటున్నారు మేడం?
అలాంటివి జరగకూడదు అనేసి నా ఉద్దేశం అండి.
సో నేను ఇక్కడ వేస్తున్నటువంటి పెయింటింగ్ ఇక్కడ పాకిస్తాన్ పటము ఒక తీవ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది అనేది ప్రపంచానికి తెలుసు కాబట్టి, సో ఎక్కడైతే అమాయకపు ప్రజలు ఉంటారో వాళ్ళ మీద అటాక్ చేయడం అనేది తీవ్రవాదం యొక్క లక్ష్యము. సో వాళ్ళు ధైర్యంగా ప్రభుత్వాన్ని లేకుంటే మన ఆర్మీని ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు లేవు కాబట్టి దుశ్చర్యలకి పాల్పడడం, అమాయకుల్ని టార్గెట్ చేయడం అనేది చాలా దుర్మార్గమైనటువంటిది. సో ఏదైనా హింస అనేది ఎప్పుడు పరిష్కారం కాదు. సో ఈ హింసలో కాశ్మీర్ అనేది ఎప్పుడు సఫర్ అవుతుంది. సో కాబట్టి ఈ తీవ్రవాదానికి అంతం ఉండాలి అనేది సో మేము ఆర్టిస్టుల తరపున ఒక మెసేజ్ దేశానికి ప్రపంచానికి ఇవ్వాలనే ఉద్దేశంతో ఇది ఆర్గనైజ్ చేయడం జరిగింది.
ఎంత ఎక్విప్మెంట్ ఉన్నా, ఎంత పోలీసు ఉన్నా కానీ మన కన్నుతో అబ్జర్వేషన్ చేస్తేనే అది ఈజీగా గుర్తుపట్టవచ్చు. క్రౌడ్లో మన కన్నే ఒక పెద్ద ఆయుధం. ఏదన్నా డౌట్ ఉన్న మనిషి అయినా ఏదైనా ఉన్నా కానీ ఇమీడియట్లీ పోలీస్కు ఇన్ఫార్మ్ చేస్తే అది ఈజీ గుర్తుపట్టవచ్చు.
వీళ్ళు వేస్తున్నటువంటి ఒక్కో చిత్రం కూడా ఎంతో ఆలోచింపజేస్తుంది. ప్రపంచ దేశాలు కూడా శాంతి వైపు ప్రయాణిస్తున్న తరుణంలో అమాయకులైన పర్యాటకులపై ఈ ఉగ్రవాదులు దాడి చేయడాన్ని ముక్త కంఠంతో మేమంతా ఖండిస్తున్నామని వారు చెబుతున్నారు. కెమెరా పర్సన్ దేవేంద్రతో సూరిబాబు, ETV న్యూస్, హైదరాబాద్.